శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశులలో 11వ రాశి కుంభరాశి. అక్టోబర్ మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఒక్కసారి చూద్దాం. ముఖ్యంగా కుంభరాశి వారికి మునుపెన్నడూ ఎరుగని విశేషమైనటువంటి ధనయోగం, కార్యజయం కలగబోతుంది. కాకపోతే చిన్న సమస్య, పూర్వార్థం ఉత్తరార్థం అంటే మాసాన్ని, అక్టోబర్ మాసాన్ని రెండు భాగాలుగా విభజిస్తే మొదటి 15 రోజుల కంటే రెండవ 15 రోజులు చాలా విశేషమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. కొత్త కొత్త పరిచయాలు, తద్వారా ఆర్థిక లాభాలు, కార్య దిగ్విజయాలు, స్త్రీ మూలకమైనటువంటి ధన నష్టం, అలాగే సంతాన సౌఖ్యం, అనారోగ్య సూచనలు, దూర ప్రాంత ప్రయాణాల కష్టాలు, ఇలాంటివన్నీ కూడాను ఈ మాసంలో కుంభరాశి వారికి కలుగుతూ ఉన్నాయి. ఇలాంటి వాటికి ముఖ్యంగా ప్రథమార్థం ఎలా ఉంది, ద్వితీయార్థం ఎలా ఉందనేది చూద్దాం. ప్రథమార్థంలో మీరు అనుకునేటువంటి పనులు ఆటంకం కలుగుతూ నిదానంగా నత్తనడకను నడుస్తూ ఉంటాయి. అవుతుందా కాదా, అవుతుందా కాదా అనేటువంటి ఒక సందిగ్ధావస్థలో, అనుమాన స్థితిలో ఉంటాం. దానివల్ల మీరు భయపడాల్సిన అవసరం లేదు. అలాగే కొత్తగా పురుషులకైతే స్త్రీలు, స్త్రీలకైతే పురుషులు పరిచయాలు ఏర్పడుతూ ఉంటారు. తద్వారా మీకు కొంత మేరకు వారి నుంచి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. అది కూడాను పరిచయమైన కొద్ది రోజుల్లోనే మీకు చాలా ముఖ్యులుగా మారేటువంటి అవకాశం కూడా కనబడుతుంది మీ జీవితంలో వారు. తద్వారా మీకు కొంతవరకు లాభం కూడా చేకూరుతూ ఉంటుంది. ఇహ కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా ప్రథమార్థంలో కష్టాలు తప్పవు. కానీ ద్వితీయార్థంలో ఈ భార్యాభర్తల మధ్య అవగాహన పెరుగుతుంది, సంతోషకరంగా ఉంటారు. ఇంట్లో పెద్దల అనారోగ్యం, అలాగే ఈ కుంభరాశి వారి అనారోగ్య స్థితి కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి సూచిస్తూ ఉన్నది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ద్వితీయార్థానికి వచ్చేసరికి మరలా చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. అనారోగ్య స్థితి నుంచి ఆరోగ్య స్థితికి చక్కగా మెరుగుపడుతూ ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. కానీ ప్రథమార్థమంతా మొట్టమొదటి 15 రోజులు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహ సంబంధాలు చూడాలి అనుకునేటువంటి వారికి కొంతమేరకు సానుకూలంగా ఉంటుంది, పర్వాలేదు అనిపిస్తుంది. కానీ మాసాంతంలో అంటే నెల చివరిలో శుభవార్తలు వినేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. మంచి సంబంధాలు మాసాంతంలోనే మీకు తారసపడుతూ ఉంటాయి. తద్వారా ఆనందంగా కూడా ఉంటుంది. అలాగే మీకు కావలసినటువంటి డబ్బులు కూడా ప్రథమార్థంలో అంత తొందరగా చేతికి అందవు, కానీ ద్వితీయార్థంలో ఇందాక చెప్పుకున్నట్టుగా ఒక స్త్రీ వల్ల పురుషుడికి, పురుషు వల్ల స్త్రీకి ధనయోగం కలుగుతూ తద్వారా మీ ఖర్చులు చక్కగా తీరిపోయేటువంటి అవకాశం కనపడుతూ ఉన్నది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే వీరు ఎంత కష్టపడితే అంత ఫలితం. మేము కష్టపడ్డదానికి ఎక్కువ ఫలితం రావాలని ఆశించడం కూడా దురాశ దుఃఖానికి చేటు. కాబట్టి అంత ఫలితాలు ఆశించడం కాదు, మనం ఎంత కష్టపడుతున్నామో అంత ఫలితం తప్పనిసరిగా వస్తుంది, సఫలీకృతులవుతారు. విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారు కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంతో విదేశం ప్రయాణం చేయడానికి సానుకూలంగా ఉంటుంది. కావలసినటువంటి మార్గాలన్నీ కూడా సుగమమవుతూ ఉంటాయి. కావలసిన వ్యవహార జయం జరుగుతూ ఉంటుంది. ఆ విదేశాలు వెళ్ళటానికి కావలసినటువంటి ధనం కూడా మీకు సకాలంలో చేతికందుతూ మీరు వెళ్ళేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడుతూ ఉన్నాయి. అలాగే విదేశాల్లో ఇతఃపూర్వం ఇంతకు ముందుగా స్థిరపడ్డటువంటి వారు కానీ, అప్పుడప్పుడే వెళ్ళి ఉద్యోగాల అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కానీ తప్పనిసరిగా సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్ వస్తాయి. కొత్తగా ఉద్యోగాలు వెతుక్కుంటున్నటువంటి వారికి కూడా ఉద్యోగ యోగం కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అలాగే ప్రభుత్వ ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తులకు కూడా కొంత నష్టం వాటిల్లబోతుంది. మీ తోటి వారి వల్ల మీకు చెడు జరిగేటువంటి అవకాశాలు, మీ మీద మీ ఉన్నత అధికారులకి ఫిర్యాదులు చేయడం, తద్వారా మీ ఉన్నత అధికారుల ఆగ్రహానికి మీరు లోనయ్యేటువంటి అవకాశాలు, రావలసినటువంటి ఇంక్రిమెంట్లు కానీ, ప్రమోషన్స్ కానీ, బదిలీలు కానీ ప్రస్తుతానికి ఆగిపోవటం, తద్వారా మానసికమైనటువంటి అప్రశాంతతకి లోనవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు పనిచేసేటువంటి చోట ఎక్కడా ఎవరితో శత్రుత్వం పెట్టుకోవద్దు. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. కాబట్టి అందరితో స్నేహపూర్వకంగా మెలగండి. వాళ్ళ దగ్గర నుంచి సహాయం తీసుకునేటువంటి పరిస్థితిలో వాళ్ళ సహాయం చేయాలరా మనకి అనేటువంటి స్థాయిలో వాళ్ళకి ఆలోచన వచ్చే విధంగా మీ వ్యవహార శైలి ఉండడం అనేది మంచిది. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా ఈ యొక్క మాసంలో పర్వాలేదు అనిపిస్తుంది. అంతంత మాత్రంగా కొత్త కొత్త ప్రాజెక్టులు చేయాలి అనుకునేటువంటి వారికి మాత్రం కొద్ది కాలం ఆగడం మంచిది అనేటువంటిది సూచనప్రాయంగా చెప్పబడుతూ ఉంది. ఇహ షేర్ మార్కెట్ వ్యాపార రంగంలో ఉండేటువంటి వారికి కూడాను అంత చెప్పుకోదగ్గ ఆదాయాలు కనపడవు. కానీ చిన్న చిన్న పెట్టుబడులతో మంచి లాభాన్ని పొందుతారు. అలా అని చెప్పి ఆశపడి పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి నష్టపోవడం అనేది మాత్రం చేసుకోవద్దు. తగిన జాగ్రత్తలు తీసుకోండి. అందరినీ నమ్మకండి. ముఖ్యంగా వీళ్ళలో కొంచెం కలర్ తక్కువ, హైట్ తక్కువగా ఉండేటువంటి వ్యక్తులతో మీకు ఎక్కువగా ప్రమాదం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వారిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి. ఆర్థిక వ్యవహారాల్లో వారిని తలదూర్చేటువంటి స్వాతంత్ర్యం మీరు ఇవ్వకుండా ఉండడం అనేది చాలా మంచిది.
అలాగే ఈ కుంభరాశి వారికి ఉండేటువంటి కష్టాలు నష్టాలు నివారణ జరిగి సకలైశ్వర్య ప్రాప్తి కలగాలి అనుకునేటువంటి సకల కార్యాలు కూడాను సానుకూలంగా మారాలి అనుకునేటువంటి వారు తప్పనిసరిగా బుధవారం రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి పచ్చ పెసలు ఉంటాయి మనకి, పెసలు అని బయట అమ్ముతూ ఉంటారు. ఈ పెసలు తీసుకొచ్చి చక్కగా గుగ్గిళ్ళు తయారు చేసి బుధవారం బుధవారం రోజున విష్ణుమూర్తికి అష్టోత్తరం పూజ చేయించి ఈ పెసలు ముష్టి వారికి పంచిపెడుతూ వారికి మీ చేతనైనంత ధనాన్ని నాణాల రూపంలో అంటే కాయిన్స్ రూపంలో ఇంట్లో నీళ్ళల్లో తడుపుకొని కాయిన్స్ తీసుకుని వచ్చి ఆ కాయిన్స్తో సహితంగా వీరికి ఈ పెసలు గుగ్గిళ్ళు తయారు చేసినవి కొద్ది కొద్దిగా పంచండి. కాళ్ళు కడుక్కొని ఇంటికి వెళ్ళండి. తదుపరి ప్రతి బుధవారం కూడా ఇలా చేయడం ద్వారా తప్పనిసరిగా వ్యాపారాభివృద్ధి, వంశాభివృద్ధి, మీరు అనుకునేటువంటి సకల కార్య సిద్ధి జరగడానికి కొంత మేరకు దోహదపడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క పరిహారం చేసుకుంటూ విష్ణు సహస్రనామ పారాయణ చేయడం కానీ, విష్ణు సహస్రనామ పారాయణ అంటే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని మనకి యూట్యూబ్లో దొరుకుతుంటాయి, క్యాసెట్లు సిడీల రూపంలో దొరుకుతుంటాయి. అవి చక్కగా వినడం ద్వారా కానీ మీకుండేటువంటి సకల కష్టాలు కూడా తొలగిపోతాయి. అది కూడా చేసామంటే చేసామనేటువంటి ఏదో మొక్కుబడిగా కాకుండా అంతఃకరణ శుద్ధితో, భక్తితో, భగవంతుడి మీద విశ్వాసంతో చేయండి. తప్పనిసరిగా మీకుండేటువంటి సకల కష్టాలు కూడా నివారణ కలిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.